Hello my dear beautiful people, మేముంటున్న ప్లేస్లో ఎక్కువ మిడిల్ ఈస్ట్ స్టోర్స్ ఉంటాయి. అందులో కామన్గా దొరికే కొన్ని Indian Veggies మాత్రమే ఉంటాయి. లైక్ వంకాయలు, బీరకాయ, పొటాటో కానివ్వండి, అలాంటివి. స్పెసిఫిక్గా ఇలా స్పెషల్ Indian Veggies లైక్ అరటి పువ్వు, చిక్కుడుకాయలు, పొట్లకాయ అండ్ పచ్చి పల్లీలు, గ్రీన్ చనాదాలు అంటారు కదా, గోరు చిక్కుడుకాయ, అవన్నీ కావాలంటే స్పెసిఫిక్ ఇండియన్ స్టోర్స్కే రావాలి. అండ్ వచ్చినప్పుడు మనకు ఫ్రెష్ వెజ్జీస్ అన్నీ కూడా స్టాక్లో ఉండడం లక్కనే చెప్పాలి. ఇక్కడ నేను సీమ వంకాయ కూడా చూశాను. ఈ వెజ్జీ చాలా మంత్స్ తర్వాత చూస్తున్నాను ఇది. మీలో ఎంతమందికి గ్రీన్ చనాదాలు తెలుసు అనేది కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. కాస్ట్ అనేవి కొంచెం ఎక్కువే ఉంటాయి మన specific Indian veggies especially. But చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయ అవన్నీ మనం ఇండియన్ టేస్ట్లన్నీ మర్చిపోకుండా ఉండాలంటే కాస్ట్ ఎక్కువ ఉన్నా కూడా తప్పదు, తీసుకోవాల్సిందే. సో అలా మేము వీక్ మొత్తం వన్ బై వన్ ఈ వెజ్జీస్ అన్నీ కుక్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ తిన్నాము. Thanks for watching and please subscribe.